సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ముంబైలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఒకరు చనిపోయారు, 19 మంది గాయాలు కూడా అయ్యాయి. ఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది చేరుకుని మంటలు అదుపు చేశారు. 36 మందిని అగ్నిమాపక సిబ్బంది కాపాడారు. 4 ఏళ్ల బాలుడి పరిస్థితి విషమంగా ఉంది. విద్యుత్ షార్ట్ సర్క్యూటే కారణమా? దహిసార్ ప్రాంతంలో బిల్డింగ్లో ఈ ఘటన జరిగింది. ఒక్కసారిగా అపార్ట్మెంట్ వాసులందరూ కూడా షాక్కి గురయ్యారు. ముంబై మహానగరంలో విషాదం చోటు చేసుకుంది. దహిసార్ తూర్పు ప్రాంతంలోని ఓ భవనంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటనలో ఒక వ్యక్తి చనిపోగా 19 మంది తీవ్రంగా గాయపడ్డారు. తీవ్ర గాయాలైన ఒక 4 ఏళ్ల బాలుడి పరిస్థితి విషమంగా ఉన్నట్టు వైద్యులు చెప్తున్నారు. ఆదివారం మధ్యాహ్నం జరిగింది ఈ ఘటన. అక్కడి స్థానికులను, ముంబై ప్రజలను దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. దహిసార్ తూర్పు ప్రాంతంలోని 23 అంతస్తుల భవనం 7వ అంతస్తులో ఆదివారం మధ్యాహ్నం సరిగ్గా 4:30 సమయంలో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. దీన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. దాంతో 7 ఫైర్ ఇంజన్లు హుటాహుటిన అక్కడికి వచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. ఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆర్పుతున్నటువంటి దృశ్యాలు ఒకవైపు మీకు స్క్రీన్ మీద కనిపిస్తోంది. పెద్ద ఎత్తున మంటలు అలుముకొని ఒక్కసారిగా పొగ విపరీతంగా అలుముకుంది. 23 అంతస్తుల బిల్డింగ్లో 7వ ఫ్లోర్లో ఒక్కసారిగా మంటలు రావడంతో చాలా ఇబ్బందికర పరిస్థితులు అక్కడ ఏర్పడే ఆ అపార్ట్మెంట్లో నివసిస్తున్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు, షాక్ గురైపోయారు. వెంటనే కిందకి దిగేసి వచ్చేశారు. తర్వాత వాళ్ళందరూ కూడా అగ్నిమాపక సిబ్బందికి, ఇక్కడ స్థానిక పోలీస్ యంత్రాంగానికి కూడా సమాచారం ఇచ్చిన పరిస్థితి. హుటాహుటిన వాళ్ళు అక్కడికి చేరుకున్నారు. హుటాహుటిన వాళ్ళు మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. అప్పటికే కొంతమందికి గాయాలయ్యాయి. వాళ్ళని హుటాహుటిన మళ్ళీ అంబులెన్సులు రప్పించి అంబులెన్సులో స్థానిక ఆసుపత్రులు కూడా తీసుకెళ్లిన పరిస్థితి. ఒక 4 ఏళ్ల బాలుడి పరిస్థితి ఇంకా విషమంగానే ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. గాయాల పాలైన వాళ్ళు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఒకరు చనిపోయిన పరిస్థితి ఉంది. అగ్నిమాపక సిబ్బంది అక్కడ సహాయక చర్యలు చేపట్టే క్రమంలో కొన్ని ఆటంకాలు కూడా ఏర్పడ్డాయి. ఎందుకంటే దట్టంగా పొగ అలుముకునేసరికి వాళ్ళు పైకి వెళ్ళి మంటలు ఆర్పే ప్రయత్నంలో ఇబ్బందికర పరిస్థితులు కూడా వచ్చాయి. అగ్నిమాపక సిబ్బంది అయినప్పటికీ కూడా వాళ్ళు సాహసోపేతంగా వ్యవహరించారు. నిచ్చెనల సాయంతో 36 మందిని సురక్షితంగా కిందకు తీసుకొచ్చిన పరిస్థితి విజువల్స్లో మీరు చూడొచ్చు. నిచ్చెన వేసి వాళ్ళని ఏ విధంగా కిందకి దించుతున్నారో కూడా చాలా స్పష్టంగా ఆ విజువల్లో మనకు అర్థమవుతుంది. వాళ్ళలో 19 మంది గాయపడ్డారు. వాళ్ళని అక్కడ దగ్గరలో ఉన్న నార్థర్న్ కేర్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ ఘటనలో దురదృష్టవశాత్తు ఒకళ్ళు చనిపోయారు. చికిత్స పొందుతున్న వారిలో 4 ఏళ్ల బాలుడి పరిస్థితి ఇంకా ఆందోళనకరంగానే ఉన్నట్టుగా వైద్యులు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అగ్ని ప్రమాదానికి గల కారణాలపై పోలీసులు ఆల్రెడీ దర్యాప్తు ప్రారంభించారు.
భవనంలో 7వ అంతస్తులో ఉన్న విద్యుత్ వైర్లు షార్ట్ సర్క్యూట్ అవటం లేదా సరిగా పనిచేయకపోవటం వల్ల ఈ విధంగా మంటలు రాజుకొని ఉంటాయని ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. మంటలు విద్యుత్ వలయం నుంచి పై అంతస్తులకు కూడా వ్యాపించాయి. ఏదేమైనా అగ్ని ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు అయితే చాలా వేగంగా జరుగుతుంది. ఈ ఘటనపై విచారణకు కూడా ఆదేశించామని అధికారులు చెప్తున్నారు. ఇంత పెద్ద ప్రమాదం జరగటం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ఎందుకంటే ముంబైలో మొత్తం కూడా అతిపెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. ఏ ఒక్క బిల్డింగ్లో కింద ప్రమాదం జరిగినా లేదంటే పైన ప్రమాదం జరిగినా వెంటనే అక్కడికి చేరుకుని ఆర్పే పరిస్థితి ఉంటుంది. కానీ మిడిల్లో ఈ 23 అంతస్తుల బిల్డింగ్లో 7వ ఫ్లోర్లో ఈ ప్రమాదం జరగటంతో ఒక్కసారిగా ఆ పై ఫ్లోర్లో ఉన్నవాళ్ళు, కింద ఉన్న వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురైన పరిస్థితి. హుటాహుటిన అగ్నిమాపక సిబ్బందికి తెలియజేయడం. ఎందుకంటే దట్టమైన పొగ ఒక్కసారిగా అలుముకోవడంతో ఆ 7 ఫ్లాట్కి సంబంధించి పైన కింద అతి సమీపంగా ఉన్న వాళ్ళు కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. దట్టంగా పొగ అలుముకుంది. వాళ్ళందరూ ఇబ్బంది పడ్డ పరిస్థితి, కొంతమందికి గాయాలైన పరిస్థితి. సో అందరూ ప్యానిక్ అయిపోయారు అనమాట. వెంటనే అక్కడికి వచ్చిన అగ్నిమాపక సిబ్బంది 7 ఫైర్ ఇంజిన్లతో వాళ్ళందరూ వచ్చి హుటాహుటిన వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేశారు. పైన పొగ అలుముకొని చిక్కుకుపోయినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. శ్వాస ఆడక ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ కొంతమంది ఉన్నారు. కొంత గాయాలపైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నిచ్చెన సాయంతో దించేస్తున్నారు. అతిపెద్ద నిచ్చెన అక్కడ వేసి అక్కడ చిక్కుకుపోయిన వాళ్ళందరినీ కూడా ఒక విండో నుంచి గ్రిల్స్ వాటిని తొలగించి ఏ విధంగా బయటికి తీసుకొస్తా ఉన్నారో కూడా విజువల్స్లో మనం చూస్తున్నాం. దురదృష్టవశాత్తు ఒకరు మంటల్లో చిక్కుకొని చనిపోయారు. ఇంకొక 4 ఏళ్ల బాలుడు కూడా తీవ్రంగా గాయాలైన పరిస్థితి. అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇంకా అతని పరిస్థితి విషమంగా ఉంది. దాదాపు 30 మంది కూడా, కొంతమందికి గాలి ఆడక అపస్మారక స్థితిలోకి వెళ్ళారు. కొంతమందికి స్వల్పంగా గాయాలయ్యాయి. కొంతమందికి ఒక ప్యానిక్ అయిపోయి ఆందోళనకు గురై ఆసుపత్రిలో జాయిన్ అయినటువంటి పరిస్థితి ఉంది. సో 30 మంది వరకు చికిత్స పొందుతున్నారు. ఆ 30 మందికి ఎలాంటి ప్రమాదం లేదు. అయితే ఆ 4 ఏళ్ల బాలుడు మాత్రం కొంత ఇబ్బందికర పరిస్థితి ఉందని చెప్పి వైద్యులు చెప్తున్నారు. అయితే ఈ ప్రమాదానికి కారణం ఏం కనిపిస్తుంది? ఈ ప్రమాదానికి గల కారణాన్ని విశ్లేషిస్తూ ఉన్నారు. ఇప్పటికే దర్యాప్తు ప్రారంభమైంది. షార్ట్ సర్క్యూట్ ఏ విధంగా జరిగింది? విద్యుత్ వైర్లు అక్కడ ఉండటంతో పెద్ద ఎత్తున ఆ విద్యుత్ వైర్ల వల్లే ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చని ఒక అనుమానం వ్యక్తం అవుతున్నప్పటికీ కూడా ఇంకా ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయని చెప్పి లోతుగా విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అక్కడ అందరూ కూడా షాక్ అయిపోయారు. వెంటనే ఎప్పుడూ జరిగినటువంటి ఘటన ఒక్కసారిగా పొగలు అలుముకుంటూ మంటలు వ్యాపించడంతో అందరూ కూడా తీవ్ర భయాందోళన వ్యక్తం చేశారు. హుటాహుటిన అత్యంత వేగంగా అగ్నిమాపక దళం స్పందించి అక్కడికి వచ్చి మంటలు ఆర్పి రెస్క్యూ చేయడం వల్ల చాలా ప్రాణాలు కాపాడుకోగలిగామంటూ అక్కడి స్థానికులు కూడా మాట్లాడుతున్నారు.